ఆ రోజు వెళ్ళొచ్చు. ఇంకా ఎంతమ్మా మంగళగిరికి ఎంత టికెట్? ముప్పై రూపాయలు. ముప్పై రూపాయలు కలిసి వచ్చింది. ఏ ఊరు? జీరో. ఏమ్మా ఎలా ఉంది? మహిళలంతా ఆనందమే.
బాగుంది బాగుంది. బాబు గారు పెట్టారు కదా ఆడవాళ్ళ మీద ప్రేమ.
ఏదో ఒకసారి టికెట్ చూపించమ్మా, ఒకసారి టికెట్ చూపించు. ప్రభుత్వం రాయితీ ఎంత
వెనక్కి
వస్తుంది?
ఆడ తీసుకున్నారు ఆడ దగ్గర.
అదిగో అదిగో
ఆధార్ కార్డు నాన్న. నా పేరు
ఇదిగోవా చేతితో పట్టు.
జై శ్రీరామ్ నారాయణ.
ఆయనకి ఆయనకి అమ్మ ఆధార్ కార్డు
నేను టికెట్ ఇచ్చేసాను, ఆధార్ కార్డు
చూడమ్మ నువ్వు. అమ్మ ఎలా ఉంది అమ్మ ఫ్రీ బస్? రోజు వెళ్తారా? స్టూడెంటా? ఫ్రీ బస్ ఎలా ఉంది?
బాగుందండి సార్.
రోజు వెళ్తావా?
రోజు.
అమ్మ ఎక్కడికి వెళ్తున్నారు? స్టూడెంటా మీరు? ఎంత టికెట్? ఎంత ఇదివరకు టికెట్ ఎంత? ఇదే ఫస్ట్ టైమా? సూపర్ సిక్స్ పథకాల్లో ఫ్రీ బస్సు సూపర్ సక్సెస్ గా కొనసాగుతుంది. కూటమి ప్రభుత్వం ఏర్పాటు దగ్గర కాడి నుంచి కూడా ప్రజలకి ఏవైతే వాగ్దానాలు చేసామో సూపర్ సిక్స్ లో అన్ని కూడా అమలు చేస్తూ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ కూటమి ప్రభుత్వం పేద ప్రజలకి ప్రజలకి అండగా ఉంటూ ఈ ఫ్రీ బస్సుని అమలు చేస్తున్న అందరూ కూడా మహిళలు ఎంతో ఆనందంగా వారు ఏ ఊరికి వెళ్ళాలన్నా సరే బస్సు ఎక్కి ఆనందంగా వాళ్ళ ముఖాల్లో ఎంతో ఆనందం కనబడుతుంది. మరి ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేరుస్తూ దిగ్విజయంగా కొనసాగుతున్న ఈ కూటమి ప్రభుత్వానికి మహిళలు అండగా ఉన్నారని ఈ ఈ రోజు చూస్తే మనందరికి కూడా ఈ మీడియా వారి సమక్షంలో మహిళలతో మాట్లాడితే వాళ్ళ ముఖాల్లో ఆనందం, ఎనలేని ఆనందం వచ్చింది. మరి ఈ కూటమి ప్రభుత్వానికి అందరం కూడా మద్దతు ఇచ్చి పెద్ద ఎత్తున మనం మద్దతు పలికాం, మంచి మెజార్టీ ఇచ్చాం. కాబట్టి ఈ సూపర్ సిక్స్ సక్సెస్ అయింది. కాబట్టి రాష్ట్రంలో పరిస్థితులను బట్టి మనం అందరం కూడా కూటమి ప్రభుత్వానికి ఎప్పుడు కూడా మద్దతుగా ఉన్నాం, మద్దతుగా ఉంటామని కూడా తెలియజేస్తున్నా. మరి జగన్మోహన్ రెడ్డి గారు విష ప్రచారం చేస్తూ అమరావతి మునిగిపోయింది, అమరావతిలో నీళ్లు వచ్చినాయని వాళ్ళు వాళ్ళకున్న మీడియా పేపర్లతోనే మీడియాలతోనే ఈ రాష్ట్రాన్ని మళ్ళీ అబద్ధాలకి తీసుకెళ్లడం కోసం జగన్ రెడ్డి తప్పుడు ప్రచారం చేస్తున్నాడు. మరి నీకు అమరావతి వద్దో కావాలో చెప్పాలే తప్ప ఇక్కడ వాటర్ ఉంది అక్కడ వాటర్ ఉంది నీ డబ్బా పేపర్తో ఎన్ని అబద్ధాలు చెప్తున్నా అంటే అన్ని అబద్ధాలు చెప్పావు. గతంలో ఈ ప్రజల్ని దోచుకు తిని మందు ద్వారా, ఇసుక ద్వారా, మట్టి ద్వారా ఎంతో దోపిడీ చేసి ఈ రాష్ట్రాన్ని అల్లకుల్లాలం చేసిన జగన్ రెడ్డి మళ్ళీ అమరావతి మీద విష ప్రచారం చేస్తున్నావు. ఈ రాష్ట్ర ప్రజలు అందరూ కూడా మాకు మద్దతు ఇచ్చి పెద్ద ఎత్తున గెలిపించారు. ఎందుకు నువ్వు చేసిన అరాచకాలకే ఇంత మద్దతు ఇచ్చారు. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మేమందరం కూడా పనిచేసి మళ్ళీ ఈ రాష్ట్రానికి నీ నీ పేరు కూడా తలవనీయకుండా చేసే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. నిన్ను ఈ రాష్ట్రాన్ని నుంచి తరిమి కొట్టినా నీకు బుద్ధి రాలేదు. మూడు రాజధానులు అన్నావు, ఈ రాజధానిలో ఉన్న మట్టి, ఇసుక, కంకర అన్ని దోపిడీ చేశావు, దొంగతనం చేశావు.
ప్రజలు పాల్గొంటున్నారు.
మళ్ళీ అమరావతి మీద తప్పుడు పేలాపలు పేలుతున్నావు.
చెడిపోకుండా మంత్రం చేస్తారు.
కాబట్టి నీకు ఈ రాష్ట్రం నుంచి తరివేసిన బుద్ధి రాలేదు. కాబట్టి తొందరలో స్థానిక సంస్థ ఎన్నికల్లో కూడా నీకు తగిన గుణపాఠం చెప్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రజలందరూ కూడా కూటమి ప్రభుత్వం మద్దతు ఇచ్చారు. మద్దతు ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.